సంవత్సరాలుగా కొడిచి వినబడదు, ప్రభు తెరిచాడు. చప్పట్లు కొట్టండి అయ్యా ప్రభు కోసము. వెళ్ళమ్మా. హల్లెలూయా.
Praise the Lord.
Look at that. అక్కడ చూడు ఎంతమంది లైన్ ఉన్నారు అక్కడ.
చూడండి ఒకసారి.
స్వస్థపరిచే నా యేసు గుంటూరులో ఉన్నాడండి.
ఆమేన్.
మరి ఊరికి అలా కూర్చుంటారా? ప్రభు మీ మధ్యలో వస్తాడు అలాగుంటారా? అక్కడ చూడండి, అలా చూడండి, క్యూ చూడండి అక్కడ ఎంతమంది ఉంది, కింద ఉంది, ఇక్కడ నుంచి కింద దాకా. బ్రదర్ ఈ క్యూ చూపించండి, ఇక్కడ అందరు చూపించండి మొత్తం.
Thank you Jesus.
ఇలా నుండి అలాగే వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి అలాగే వెళ్ళిపోయి అక్కడ వరకు వెళ్ళి చూపించండి.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి ఆ ప్రభు కోసం. చాలా మంది ఎట్లా కూర్చోంటే అయోమయంలాగా, ఏమైందో ఏమైందో ఏమైందా, యేసయ్య ఇక్కడ సజీవుడిగా ఉన్నాడు.
ఆమేన్.
నీ పేరేంటమ్మా? నీ సమస్య ఏంటమ్మా?
ఓకే,
చెవు వినపడదు.
4 సంవత్సరాలుగా. రా, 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 రా. ఈ చెవు మూసుకో, చెవు ఏలు పెట్టుకో, ఏలు పెట్టుకో, మూసుకో. వినపడుతుందా?
వినపడుతుంది, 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 వినపడుతుంది.
వినపడుతుందా? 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 హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు. Come on people, give the Lord a clap. వెళ్ళరమ్మా. అడగండి, ఏమైంది బ్రదర్?